మొన్న గా నెల కిందనే అనుకుంటా ఏపీ సత్యసాయి జిల్లా కదిరి తహసీల్దార్ ఆఫీస్లో సర్వేయర్గా డ్యూటీ చేసే ప్రభంజన్ కుమార్ అనే ఉత్తమ లంచావతార అధికారి ముచ్చట చెప్పుకున్నాం కదా. సారు పనితనాన్ని తట్టుకోలేక గంగులప్ప అనే రైతన్న అక్కడి రెవెన్యూ ఆఫీస్ ముంగట్నే షాకిరేవు పెట్టి బట్టలు ఉతికి లోకానికి ముచ్చట తెలవ చెప్పిండు. అదొక్కటే కాదు, లేటెస్ట్గా ఇంకో పనితనం కూడా బయటపడ్డది. అది కూడా చూసి తర్వాత పై అధికారులు చేసిన సన్మానం ముచ్చట చూసిరా పోర్రిగా.
సరిగ్గా నెల పదిహేను రోజుల కింద గంగులప్ప అనే గీ రైతన్న కదిరి రెవెన్యూ ఆఫీస్ ముంగట గీ తీర్ల చాకిరేవు పెట్టి నిరసన తెలిపిండు. అక్కడి భూ సర్వేయర్ ప్రభంజన్ కుమార్ మీద లంచం మింగినా తన భూమి తన పేరు మీద చేత్తందుకు జర్వ ఎత్తలేడని ఇజ్జత్ తీసి కుప్ప పెట్టిండు. ఇక అదట్ల పెట్టు, ఇది లేటెస్ట్గా బయటపడ్డ సారువారి ఇంకో పనితనం.
నేను మంచిగా ఉంటే మంచి, చెడుకు వచ్చినాను అనుకో మళ్ళీ నా అంతా గలీజ్ నా కొడుకుంటాడు.
ఇగో పెళ్లి కొడుకు గుర్రం మీద కూసున్నట్టు బండి మీద కూసున్న గీసారే ప్రభంజన్ కుమార్ అంటే లంచం పైక ముందే మింగిండట, కానీ పని మాత్రం పాత్ర పెట్టి పత్తా లేకుండా సతాయిస్తున్నట. ఇంత పనికున్నావు బిడ్డ అని ఇట్లా బండికి అడ్డం తిరిగి తాళం చెవులు గుంజి నిలదీసి కడిగి పారేసిండు గీ రైతన్న.
ఆఫీస్ కాడికి రండి. మాటలు ఇట్లా మాటలు చెప్పినా అనుకోండి సార్, మర్యాద తగ్గదు, మర్యాద తగ్గదు.
నువ్వు నువ్వు చెప్పాయా? నువ్వు ఏడిచ్చిన చూపి ప్రూఫ్ చూపి, నోటి నోటికి వచ్చినట్లు మాట్లాడదు.
వీడియో తీసినాము, నువ్వు లేదనుకోవద్దు.
చూడు, ఆ రైతు గంతగనం గరమైతున్నా తేలుగుట్టిన దొంగ లెక్క సప్పుడు ఎత్తలేడు. మరి తప్పే చేయనోడైతే ఎందుకు భయపడతాడు? ఏయ్ చెయ్యం మాట్లాడుతున్నావు అని బండి దిగి నువ్వు నాకు పైసలు ఎప్పుడు ఇచ్చినావు అని గట్టిగా నిలదీయాలి కదా. కానీ ఆఫీస్కురా ఆడ మాట్లాడతా అని బండి చాలు చేస్తుండు. ఈయన ఆపుతుండు, ఆయన చాలు చేస్తుండు. కానీ తిండికి మెండు పనికి లండు, లంచాలు మింగుడు, పని చేయకపోడు, మంచిగా మరిగినట్టుండి సారు. అయ్యా ప్రభంజన్ కుమారు, ఇక నీ లంచాల సంచలనాలు లీలలు ప్రభంజనాలు ఇప్పటికి జాలి నాయన, కొన్నొద్దులు ఇంటికాడ రెస్ట్ తీసుకోపో అని పై అధికారులు సస్పెండ్ చేసిరట. కానీ మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు. లంచాలకు మరిగిన గిసుంటి అధికారులకు ఎట్లా సిగ్గొస్తుందో ఏమో అని మస్తు తిడుతున్నారు ఈ ముచ్చటరికైన ప్రభంజన్ కుమార్ బాధిత కదిరి రైతులంతా.
మీరు పని మనిషి తీసుకోలే, నలభై లెక్క తీసుకోలే, మీరు తీసుకున్నారా లేదా?
పోదాం బా, ఆఫీస్ దగ్గర మాట్లాడదాం బా.
ఎవరికి తినాలని చెప్తారా మీరు? అది కాదు సార్, పోదాం మాకే, మీరు తీసుకోలేదు ఎవరికి తినాలంటారా మీరు?
నువ్వు నువ్వు ఏమన్నావు? తహసీల్దార్ పోదామన్నావు కదా, పోదాం.
పోదామన్నాను, మీరు లెక్క ఎందుకు మీరు లెక్క ఎందుకు తీసుకోలేదని చెప్పినారు?
నేను అవసరం లేదా బజారు?